కుండ కుంభమండ్రు కొండ పర్వతమండ్రు ఉప్పు లవణమండ్రు ఒకటిగాదే భాషలింతే వేరు పరతత్వమొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. తెలుగులో అన్నా సంస్కృతంలో అన్నా పదార్థం ఒక్కటే, పరమార్థం ఒక్కటే, ప్రయోజనం కూడా ఒక్కటే అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు వేమన. కుండ అన్నా కుంభమన్నా నీళ్ల కోసం ఉపయోగించే గుండ్రని మట్టి పాత్రే. కొండ అన్నా పర్వతమన్నా రాతితో ఏర్పడిన పెద్ద గుట్టే. ఉప్పు అన్నా లవణమన్నా ఉప్పగా ఉండే ఒక పదార్థమే. భాషల్లో ఎక్కువ భాష, తక్కువ భాష, మంచి భాష, చెడ్డ భాష అంటూ ఉండవు. భాషలన్నీ మానవ భావ వ్యక్తీకరణకు వాహికలే అనేది శాస్త్రీయ దృక్పథం. ఏ భాషలో చెప్పినా మూలతత్వం ఒకటే. సంస్కృతంలో చెప్పినంత మాత్రాన అది ఎక్కువ సత్యమై, తెలుగులో చెప్పినంత మాత్రాన అది తక్కువ సత్యమవుతుందా? సామాన్యుల భాషలో చెబితే చిన్నచూపు చూసేవారు బహుశా ఆనాడు కూడా ఉన్నారేమో. అదీగాక వేమన ప్రజల తాత్వికుడు. కొందరికి మాత్రమే అందుబాటులో ఉన్న తత్వ రహస్యాలను ప్రజల భాషలో చెప్పాలన్న ప్రయత్నం అయింది. అటువంటి ప్రయత్నాన్ని తేలిగ్గా చూసేవారికి ఈ పద్యం ఒక సమాధానం. పరతత్వం అంటే పరమసత్యమని, భాషలెన్నైనా భావం ఒక్కటే అన్నది ఈ పద్య సారాంశం.